వాణి దగ్గర నెయిల్ ఆర్ట్ కూడా Start చేశారండి. అంతకు ముందు కూడా ఉండేది, కానీ ఇప్పుడు కంప్లీట్గా చాలా ప్రొఫెషనల్గా చేస్తున్నారనమాట. నెయిల్ ఆర్ట్కి అండ్ నెయిల్ ఎక్స్టెన్షన్స్కి చాలా చాలా క్రేజ్ ఉంది ఇప్పుడు. నేనైతే ఎప్పుడు న్యాచురల్ నెయిల్సే పెంచుకుంటాను, బట్ కొంతమంది ఎక్స్టెన్షన్స్ పెట్టుకుంటారు. ఒక్కసారి పెట్టుకుంటే 1 మంత్ వరకు కంటిన్యూ అవుతుంది, ఏం పాడవదు, చాలా షైనీగా ఉంటుందన్నమాట. ఇందులో ఇన్ని కలర్ ఆప్షన్స్ ఉంటాయి. అండ్ నెయిల్స్లో కూడా మనకి ఇలా మ్యాట్ ఫినిష్ కావాలి అన్న
మీరు రాగానే ఇలా డైరెక్ట్ చూస్ చేసేసుకోవచ్చు. వాళ్ళకి ఏ కలర్ కావాలని ఇలా నార్మల్‌గా పాలిష్ కూడా చేసుకోవచ్చు. నాలాగా టెంపరరీ ఎక్స్‌టెన్షన్స్ చేసుకోవచ్చు. పర్మనెంట్ ఎక్స్‌టెన్షన్ ఇలా మీరు డిఫరెంట్ డిఫరెంట్ క్యాట్ ఐస్ కానీ ఇలా మీరు చూస్ చేసుకోవచ్చు.
అయితే దీనికంటూ సపరేట్గా పర్సన్ ఉంటుందన్నమాట. మీరు ఏ టైంకి వచ్చినా మార్నింగ్ 10 నుండి ఈవినింగ్ మీరు 8:30 9 వరకు చేయించుకోవచ్చు. నెయిల్ ఆర్ట్ కావాలి అనుకుంటే, ఎక్స్టెన్షన్స్ కావాలి అనుకుంటే ఇప్పుడు మన వాణి దగ్గర అవైలబుల్ ఉంది. అపాయింట్మెంట్ కావాలా?
అపాయింట్‌మెంట్ తీసుకొని రండి.
రావాలన్నమాట. జెన్యూన్గా రీజనబుల్ ప్రైసెస్లో చాలా సేఫ్గా మీకు చేస్తారు. చలో మరి, bye bye.
Thank you.